Good morning. Good morning friends, నా పేరు పూర్ణిమాదాసు. నేను 5 ఇయర్స్ నుండి బిజినెస్ బిల్డ్ చేస్తున్నాము. సో మేము టైం ఫ్రీడమ్ కోసం వచ్చామండి. ఎప్పుడు మా సారు డ్యూటీలో ఏ పండగలైనా సరే, ఏ అకేషన్ సరే స్టేషన్లో ఉండేవాళ్ళు. సో నేను ఇంట్లో ఉండేదాన్ని. కానీ నాకు అది ఇప్పుడు ఫుల్ టైం హౌస్ హస్బెండ్ అయ్యారు. అందరికి ఇష్టమా కదా? లేడీస్కి చాలా ఇష్టం కదా. మన హస్బెండ్ మనతోనే. ఇప్పుడు మాకు కావాల్సిన ట్రిప్స్కి వెళ్తున్నాము, ఫారెన్ టూర్స్ వెళ్తున్నాము. మా టైం మా చేతిలో ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా స్ట్రాంగ్ విషయం తీసుకోండి. Wish you well. Thank you.
Yes, నా పేరు పురుషోత్తం దాస్ అండి. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తాను. నేను శ్రీకాకుళం, మా డిస్టిక్ శ్రీకాకుళం, ఆంధ్రప్రదేశ్. నేను వర్క్ చేసేది తెలంగాణలో సైబర్ క్రైమ్ బ్రాంచ్లో చేస్తాను. 14 సంవత్సరాల నుంచి పోలీస్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. సో నాకైతే పిచ్చి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అవునా కదా? ఎందుకంటే ఒక మంచి జాబ్ ఉంది, మళ్ళీ vestige ఎందుకు చేయాలి? క్లారిటీ కావాలా కదా, అవునా? కానీ నేను 82,000 నా శాలరీ వస్తుంది నాకు. కానీ ఇక్కడ వెస్టీజ్లో ఈరోజు నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చి 17 లక్షలు, యావరేజ్ ఇన్కమ్ వచ్చి 14.5 లక్షలు. ఈరోజు బిజినెస్ నుంచి సుమారుగా నేను 8.5 కోట్ల వరకు సంపాదించగలిగిన బిజినెస్ నుంచి. ఎందుకనుకుని అంటున్నానంటే ఈ బిజినెస్లో ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను రిటైర్మెంట్ అయ్యే లోపల నాకు 1,80,00,000 కంటే ఎక్కువ సంపాదించలేను నేను. కానీ ఈరోజు బిజినెస్ నుంచి ఓన్లీ 4 ఇయర్స్ లోపల నేను 8.5 క్రోర్స్ బిజినెస్ నుంచి తీసుకోవడం జరిగింది. సుమారుగా 346 మంది కారు తీసుకునే వాళ్ళు ఉన్నారు. 346 మంది కారు తీసుకునే వాళ్ళు ఉన్నారు vestige నుంచి, మా ఆర్గనైజేషన్ నుంచి. సో vestige నుంచి అయితే చాలా పెద్ద ఫిగర్ అది, 7,000 మంది అది, అర్థమవుతుందండి. సో ఈరోజు మొన్న V20 session జరిగినప్పుడు నాకు అర్థమైంది, నాకు పిచ్చ క్లారిటీ వచ్చింది. ఎందుకు క్లారిటీ వచ్చింది అనుకున్నంటే, మనం ఒక కంపెనీ స్టార్ట్ చేసి ఒక ఏదో పెద్ద పొడి చేద్దాం అనుకొచ్చేప్పుడు చాలామంది అనుకుంటే ఏం అవసరం లేదు, జస్ట్ వెస్టీజ్లో ఒక ఆధార్ కార్డు ఇచ్చి మీరు బిజినెస్ స్టార్ట్ చేస్తే చాలు, రెండే రెండు సంవత్సరాలు మీరు కోటీశ్వరుడు అవ్వచ్చు. ఒకటి ఇక్కడ బిజినెస్ ఎందుకు మీకు ఇది ఎలాంటిది అనుకున్నంటే, మీకు ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఒక మంచి అమ్మాయి ఉంది, ఒక మంచి క్యూట్ అమ్మాయి ఉంది, సమంత లాంటి అమ్మాయి ఉంది. అమ్మాయిని చూసాడు ఒక నానంటాడు, ఎవడో ఒకడు ఉంటాడా లేదా? చూశాడు. చూసిన తర్వాత లైబ్రరీ దగ్గరికి వెళ్ళాడు. అమ్మాయి ఏమో అక్కడ ఉంది. ఉన్న తర్వాత ఏమనుకుని అంటుందంటే, అరే చూడట్లేదు అబ్బాయి దిక్కు, కానీ మంచి ఒక బుక్ కొనుక్కున్నాడు. కొనుక్కొని ఇంట్లో పెట్టేసాడు. పెట్టేసిన తర్వాత రెగ్యులర్గా అమ్మాయిని ఫాలో అవుతున్నాడు. మన vestige ఫాలో అవుతాం కదా, సో రెగ్యులర్ ప్లాన్ చెప్పడానికి వెళ్తాం కదా, ఫాలో అవుతాం. అట్లా వెళ్తూ వెళ్తూ ఫాలో అవుతున్నాడు. అయితే ఒకరోజు ప్రపోజ్ చేద్దాం అనుకున్నాడు, కానీ చేయలేకపోయాడు. ఒక 6 నెలలు 1 ఇయర్ వెళ్ళిన తర్వాత అమ్మాయి రావడం మానేసింది. రావడం మానేసింది. వెళ్ళాడు. వెళ్ళాడు, లైబ్రరీకి వెళ్తే అమ్మాయికి పెళ్ళి అయిపోయింది. అరే నీకు అనుకో చెప్పాను, కానీ వీడికి అబ్బా ఎంత పని అయిపోయింది, అమ్మాయి పెళ్ళి అయిపోయింది, ఇంత పని అయిపోయింది, నేను ఏందిరా అనుకో చెప్పి ఇంత కష్టపడి సంవత్సరం తిరిగిన అమ్మాయికి, సంవత్సరం vestige చేసిన అన్నట్టు ఉంటుంది కదా, సంవత్సరం తిరిగినా కానీ ఏం కాలే అని అనుకుంటాడు. ఇంటికి వచ్చి దిగాలకు వచ్చి చూసి ఆ బుక్ తీస్తాడు. సరేలే ఏదో నాకు చదువుకొని కొద్దిగా మైండ్ రిఫ్రెష్ చేసుకున్నామని మైండ్ ఈ బుక్ ఏదైతే ఓపెన్ చేయగానే ఆ బుక్లో అమ్మాయి పెట్టిన లవ్ లెటర్ ఉంది. అమ్మాయి పెట్టిన లవ్ లెటర్ ఉంది. ఇప్పుడు చెప్పండి, సంవత్సరం పాటు తిరిగాడు. ఆ ఫస్ట్ రోజు ఆ బుక్లో ఆ లవ్ లెటర్ చూస్తుంటే ఈ రోజుకి ఏమవుతుండే? పెళ్ళైపోయి పిల్లలు, అవునా కదా? సో vestige అనుకో చెప్పి మీరు తిరగండి, vestige మీ బాడీలో పెట్టుకొని తిరగండి, అప్పుడు మీరు బిజినెస్ అవుతుంది. నేను చెప్తున్నా కదా, నా శ్వాస ధ్యాస లెక్క. నేను జాబ్ అంటే పిచ్చి, పని రాక్షస లెక్క చేసేవాడిని. సో అలా చేసేవాడిని కాబట్టి అక్కడ నాకు ఏమన్నా అంటే బెస్ట్ ఎంప్లాయీ అవార్డు ఇచ్చారు. కానీ దానివల్ల నాకు ఒరిగింది ఏం లేదు. కానీ ఇక్కడ విఎంసీఎం నెంబర్ ఇచ్చారు. ఈరోజు నేను చెప్తున్నా కదా, నా డిసెంబర్ 2024 వరకు 50 లక్షల రూపాయల ఆదాయం పెట్టుకుని వర్క్ చేస్తున్నాను. 61 మంది ఆల్రెడీ 1 ల్యాక్ ఇన్కమ్ తీసుకునే వాళ్ళని తయారు చేయగలిగిన ఈరోజు సుమారుగా 300 మంది 1 ల్యాక్ ఇన్కమ్ తీసుకునే వాళ్ళని తయారు చేయడానికి ప్లాన్ చేసి వర్క్ చేస్తున్నాను. ఒకసారి ఆలోచించండి, ఒక సామాన్యమైన కానిస్టేబుల్ ఈరోజు హైదరాబాద్ నడుబొడ్డులో సిటీ సెంటర్లో 2.5 కోట్లు పెట్టి ఇల్లు కట్టించాను. 1 కోటి రూపాయలు 2 కార్లు తీసుకున్నాను. ఈరోజు ఒక్కనే కాదు, గుర్తుపెట్టుకుని 3 వెహికల్స్ తీసుకున్నాను vestige నుంచి. చూడండి, ఇప్పుడు మోహన్ రావు సార్ ఒక ఎగ్జాంపుల్ చెప్పారు, మాకు 6 నెలలు బిజినెస్ ఉంటే 6 నెలలు బిజినెస్ ఉండదు. కానీ నేను ఈరోజు చెప్తున్నా, 17 లక్షలు కదా, నెక్స్ట్ మంత్ నాది ఎంత వస్తుందో చెప్పలేము. కానీ మీకు ధైర్యం ఉండాలి అంతే. కానీ బిజినెస్ని గుర్తుపెట్టుకోండి, మీరు ఒక్క అవకాశాన్ని మన దగ్గర ఎప్పుడు ఉండదు. అవకాశం అనేది పక్షి లాంటిది, ఎప్పుడు ఒక దగ్గర ఇలా ఉన్నప్పుడు ఒడిసి పట్టుకోండి. ఈ అవకాశం వచ్చినప్పుడు మీకు అదృష్టంగా భావించండి. నేను చెప్తున్నా, ఈ అవకాశం మీ దగ్గరికి వచ్చిందంటే ఏదో పూర్వజన్మ సుకృతం మీ తల్లిదండ్రులు చేసి ఉండొచ్చు, లేకపోతే మీరు చేసి ఉండొచ్చు, అందుకే మీ దగ్గరికి వచ్చింది. ఒకవేళ ఈ అవకాశాన్ని కరెక్ట్గా 2 సంవత్సరాలు మీరు పట్టుకుంటే మీ 3 తరాల్లో మీ అంత రిచ్ పర్సన్ ఎవరు ఉండరు. డబ్బుల గురించి ఎవరు కాళ్ళు కూడా పట్టాల్సిన అవసరం లేదు. So thank you and back to the.